హలో ఫ్రెండ్స్, బరువు తగ్గే ఫుడ్ అని ప్రత్యేకంగా ఉండదండి. హెల్దీ ఫుడ్ అసలు ఎప్పటికీ కూడా మనం ఇలా తినాలండి. ఇలా తింటే మనకి కడుపు నిండా తింటూ తగ్గే ఫుడ్స్ ఉంటాయి. సో అందులో కూడా హెల్దీ ఫుడ్స్ అవి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. ఈరోజు నేను నైట్ ఫుడ్ అనేది షేర్ చేస్తున్నా. ఇవి కూడా మనం రకరకాలుగా చేసుకోవచ్చు. ఏమాత్రం కడుపు మార్చుకోకుండా నీరసం అనేది అస్సలు అవ్వకూడదండి. కానీ చాలా డయట్స్ ఏమి పెట్టకుండా మాడుస్తాయి, అలా కాదండి. సో ఫ్రెండ్స్, నైట్ డైట్ మనం ఎలా చేయాలి అనేది నేను చెప్తాను. సో ఎప్పుడైనా ఏ పూటైనా మనం balanced diet అనేది ఖచ్చితంగా తినాలి. balanced diet తింటూ మనం ఏమాత్రం కూడా నీరసపడకుండా చేస్తే అది ఎప్పటికీ చేయగలం. ఒక చిన్న విషయం వినండి ఫ్రెండ్స్, మీరు డైట్ చేయాలనుకున్న వాళ్ళు కడుపు మార్చుకొని ఆ పౌడర్స్ తాగి ఇది తిని అది అట్లా కాదండి. న్యాచురల్గా దొరికే వస్తువులు న్యాచురల్గా పోషకాలు అందిస్తూ కూడా మనం బరువు అనేది తగ్గించవచ్చు. అయితే నేను మొదలుపెట్టాను. మొదలుపెట్టే ముందు ఎందుకు అందరితో కూడా ఎందుకు షేర్ చేసుకోకూడదు, ఇలా ఇది ఈ డయట్ అనేది మా యోగా గురువు గారు మాకు చెప్పారనమాట. సో నేను మా ఇంట్లో పాటిస్తున్నా. మా హస్బెండ్ అయితే ఎప్పుడు అసలు మామూలుగానే మామూలుగా వెయిట్ తక్కువే ఉంటారు. ఇంకా ఐదు కేజీలు తగ్గారనమాట. అది చాలా ఇంపాసిబుల్ అసలు ఆయనకి. కానీ ఇది స్టార్ట్ చేసినాక ఆల్మోస్ట్ ఇప్పటికొక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి అలానే తింటున్నారు ఆయన. ఇప్పుడు తినమన్నా కూడా రైస్ కానీ చపాతీ కానీ తినరు, ఇదే ఇష్టపడతారు. అంటే బాడీకి అంత హ్యాపీగా ఉంటుందన్నమాట. సో అలా మనకి బ్రెయిన్కి బాడీకి హ్యాపీ అనిపించే ఫుడ్ మనం తింటూ తగ్గొచ్చండి. అది ఏంటో మనం చూద్దాం. ముందుగా మనం ఇది నైట్ డైటే నేను షేర్ చేస్తున్నా ఇక్కడ. సో ఇక్కడ మనకి balanced diets అంటే ఏంటి, అసలు ఏమేమి ఇవ్వాలి, ఎలా మనం రాసుకోవాలి, మనకు ఆ రోజు పోషకం ప్రతి డైట్లో కూడా ప్రతి మీల్లో కూడా మనకి కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ రావాలి, ప్రోటీన్ ఇది కంపల్సరీ అనమాట. సో నేను ఈరోజు మీతో షేర్ చేస్తున్నా ప్రతిరోజు నైట్ ఫుడ్లో ఒక క్యారెట్, ఒక కీరా, ఒక టమాటో, తర్వాత ప్రోటీన్ కోసం ఎగ్స్ అన్నా లేదంటే చికెన్ అన్నా లేకపోతే పప్పు అన్నా సాంబార్ అన్నా. సో ప్రోటీన్స్ ఎందులో ఉంటాయి కూడా నేను షేర్ చేస్తాను. ఇక్కడ వెజ్ వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ కూడా ఉంటారు కాబట్టి ఈ మూడు అయితే లిమిట్ లేదండి. ఏ డైట్లో అన్నా నువ్వు ఇంతే తినంటారు. ఈ డైట్లో హెల్దీ డైట్లో మీరు ఎన్నైనా తినండి. మీరు తినగలిగితే నాలుగు క్యారెట్లు నాలుగు కీరాలు కూడా తినొచ్చు. కాకపోతే ఖచ్చితంగా కీరా, క్యారెట్, టొమాటో మూడు తినండి. ఏది ఎంత తింటారనేది మీ ఇష్టం.
సో ముందుగా ఏం చేయండి అంటే, డైట్ మొదలు పెట్టేబోయే ముందు మనం ఒక జీవన విధానానికి అలవాటు పడాలి. దేనికైనా అలవాటు పడాలంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ అన్ని పూటలు డైట్ స్టోర్ చేయకండి. ఫస్ట్ ఏదైనా అలవాటు అవ్వాలంటే ట్వంటీ వన్ డేస్ మనం ప్రాక్టీస్ చేస్తే బ్రెయిన్కి అలవాటు అవుద్ది. అంతేగాని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అన్నీ ఒకేసారి డయట్ అంటే మన బాడీ తీసుకోలేక కొంచెం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. సో నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే, ముందుగా ఒట్టి మిగతా అన్నీ మీ జీవన విధానం ఎలా ఉందో అలానే ఉండండి. ఓన్లీ నైట్ టైం మాత్రం మీ డయట్లో ఇది యాడ్ చేసుకోండి. ఇది ఇరవై ఒక్క రోజులు చేయండి. చేసిన తర్వాత మీరు వాకింగ్ చేయని వాళ్ళైతే వాకింగ్ అన్న ఏదైనా ఎక్సర్సైజ్ మళ్ళీ అది కూడా ట్వంటీ వన్ డేస్ చేయండి. అది కూడా అలవాటైనాక అప్పుడు నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మీతో షేర్ చేస్తా, అది తినండి. అది కూడా అలవాటైనాక అప్పుడు మధ్యాహ్నం రైస్ ఎలా తీసుకోవాలనేది మూడు పూటలది ఇస్తాను. నేను ఇక్కడ వీడియోస్ అన్నీ షేర్ చేస్తా, కానీ మీరు ఒక్కొక్కటి twenty one twenty one twenty one days తీసుకుంటూ స్లోగా నిదానంగా చేయాలి. అప్పుడు మన బాడీ అనేది యాక్సెప్ట్ చేస్తుంది. డయట్ అంటే ఏదో ఒక నెల రోజులు చేసేసి రెండు నెలలు చేసేసి తర్వాత మళ్ళీ పెరిగిపోతాము. ఎందుకంటే మన బా మైండ్ యాక్సెప్ట్ చేయదు న్యాచురల్గా. మళ్ళీ మరి ఉపయోగం ఏముంది అంత కష్టపడి మీరు నెల రోజులు రెండు నెలలు కడుపు మార్చుకొని అక్కర్లేదండి. నేను చెప్పినట్టు చక్కగా చేయండి. నేను స్టార్ట్ చేశాను, నా వెయిట్ కూడా నేను చూపిస్తాను, మీరు కూడా స్టార్ట్ చేసుకోండి. ఇవాళ నేను నా డైట్లో చూడండి, ఇది ఇద్దరు మనుషులకండి. కీరా, క్యారెట్, టొమాటో కట్ చేసి పెట్టాను కదా. ఇవాళ మా ఇంట్లో చికెన్ ఉంది. చికెన్ ప్రోటీన్ అండ్ ఏ కూర ఉంటే ఆ కూర కొంచెం తీసుకోవచ్చు. పెరుగు తీసుకునే వాళ్ళు పెరుగు కూడా తీసుకోండి, ఓకేనా? ఇది ఇప్పుడు మనకి ఇక్కడ balanced diet అయిపోయింది. సో ప్రతి నైట్ కూడా మీరు ఇట్లా తినండి, అర్లీగా తినండి, నిద్ర బాగా పోవాలండి. ఎప్పుడైనా ఏ డైట్లో అయినా నిద్రపోతేనే బాడీ వెయిట్ అనేది తగ్గుతుంది. నిద్రపోకపోతే మీకు వెయిట్, నిద్ర రాలేదు అలానే మంచం మీద పడుకోండి, అదే వచ్చేస్తుంది. అట్లా పది రోజులు పడుకోండి, నెల రోజులు పడుకోండి, మంచం మీద పడుకోవటం అనేది ఇంపార్టెంట్, ఓకేనా? అదే వచ్చేస్తుంది, అలవాటు అయిపోద్ది. అది కూడా ట్వంటీ వన్ డేస్కి అలవాటు అయిపోద్ది మీకు, ఓకేనా? సో ఏ అలవాటు చేయాలన్నా ఇరవై ఒక్క రోజులు పడుతుంది. సో ఒక పూట ఫుడ్ ఫస్ట్ చేయండి, తర్వాత ఎక్సర్సైజ్ చేయండి, తర్వాత మూడు పూట్ల ఎక్సర్సైజ్ చేస్తూ నైట్ ఫుడ్ తినటం స్టార్ట్ చేసినాక అప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ మార్చండి. అట్లా ఒకదాని తర్వాత ఒకటి అలవాటు చేసుకుంటూ వస్తే బ్రెయిన్ వింటది. కానీ ఒకేసారి డైట్ చేసేస్తానంటే మైండ్ అస్సలు యాక్సెప్ట్ చేయక మనం డైట్ ఖచ్చితంగా చేయలేకపోతాం. ఇప్పుడు ఈ మైండ్కి అలవాటు అవనండి, పంచభక్ష పరమాణాలు పెట్టిన. సో ఇది ఒక రోజు డైట్, ఇంకొక రోజుది కీరా, క్యారెట్, టొమాటో. నాకు ప్రోటీన్ కోసం నేను ఎగ్ తీసుకున్నా. ఆ రోజు ఏ కూర అయితే ఉంటుందో అది కొంచెం తింటా.
సో ఇది నైట్ డైట్ షేర్ చేశానండి. మీరు మీరు తగ్గాలి, చాలామంది అంటారు ఇంటి పనులే నాకు చాలా సరిపోతుంది, నాకు ఫుల్ ఎక్సర్సైజ్ అంటారు. మరి ఎందుకు డైట్కి వచ్చారండి? మీకు సరిపోయి మీరు సరిపడా ఉన్నప్పుడు ఇంకా డైట్ ఎందుకు చూడాలి చెప్పండి? మీరు తగ్గాలనుకున్నప్పుడే కదా వచ్చారు. మరి ఇంటి పనులు చేస్తూ మీరు అంతేలా ఉన్నప్పుడు మరి మీకు సరిపోవట్లేదనే కదా దాని అర్థం. మీరు ఇంటి పనులు చేస్తూ నాకు ఇంటి పనులే సరిపోతున్నాయి, నాకు ఫుల్ ఎక్సర్సైజ్ అవుతుంది అన్నప్పుడు ఇంకా అసలు మీరు సన్నగా ఉండాలి, అసలు మీరు డైట్కి రాకూడదు. అంటే మీకు అక్కడ డైట్ ఎక్కువ అవుతుంది లేదా మీకు వర్కౌట్ తక్కువ అవుతుంది అని అర్థం. మీరు లావుగా ఉన్నారు, మీరు లావుగా ఉండటం ఏం తప్పు లేదండి. మీ అంతటికి మీరు తగ్గుదాం అనుకున్నప్పుడే మీరు డైట్కి వస్తారు అంతే కదా. సో అలా అనుకున్న వాళ్ళకే అండి వీడియో, మీరు తగ్గాలి అని అనుకున్న వాళ్ళకే ఇది నైట్ డైట్. ఇది స్టార్ట్ చేయండి. తర్వాత నీళ్ళు కూడా మధ్య మధ్యలో తాగుతూ ఉండండి. దాహం వేసినప్పుడల్లా మంచి కడుపు నిండా నీళ్ళు తాగండి, అంతే. ఇదే నేను చెప్పాల్సి చెప్పదలుచుకుంది. చక్కగా స్లోగా తగ్గటం స్టార్ట్ అవుతుంది. తర్వాత మనకేందంటే తర్వాత మీరు ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా కీరా క్యారెట్ టొమాటో ఎత్తుక్కుంటాం మనం. మీరు చూడండి, అంటే మన మైండ్ ఎప్పుడైతే ఫుడ్ని యాక్సెప్ట్ చేస్తుందో, మన బాడీ హెల్తీగా అనిపిస్తుందో, మైండ్ అదే కావాలని కోరుకుంటుంది. బట్ ఏంటంటే మనం ప్రాక్టీస్ ఇవ్వాలి దానికి. ఇది ఎప్పటికీ తినాలండి, ఇది తగ్గటాని కోసం కాదు, హెల్తీ డయట్. అంతేగాని ఈరోజు తిన్నావు రేపు రేపు తినకపోతే తినండి, నష్టమే ఉంది. ఎప్పుడు తింటే తప్పే ఉంది. కావాల్సిన వైటమిన్స్ మినరల్స్ అన్నీ వస్తాయి. మీరు తినాలనుకుందల్లా మధ్యాహ్నం తినండి, అది కూడా నేను నెక్స్ట్ డైట్లో చెప్తా. నైట్ మాత్రం ఈ ఫుడ్ తినండి, చక్కగా బాడీ వెయిట్ అనేది తగ్గుతుంది. సో నేను స్టార్ట్ చేసి కూడా పది రోజులు అయిందండి. అసలు మా వారికి మూడేళ్ళ నుంచి పెడుతున్నా, కానీ నాకు ఇప్పుడు చెప్తున్నా కదా నా మైండ్ తినాలన్న కోరిక. సో ఇప్పుడు మళ్ళీ గట్టిగా చేసుకొని నేను అలవాటు చేసుకోవాల్సిందే అని చెప్పి ట్వంటీ వన్ డేస్ ఆపకుండా తినాల్సిందే అని పట్టుబట్టా అండి. ట్వంటీ వన్ డేస్ తిన్నావా, ట్వంటీ సెకండ్ డే అడుగుతుంది బాడీ, ఇచ్చే ఇచ్చే నా కీరా నా క్యారెట్. బిర్యానీ తెప్పించినా మీకు ఎక్కదు, ఇంకా తినబుద్ధి కాదు. సో మధ్య మధ్యలో మెడిటేషన్ చేసుకోవాలి, యోగా చేసుకోండి, వర్కౌట్ చేయండి, చక్కగా తగ్గుతారు.
సో పెరుగు ఒక కప్పు పెరుగు, దీన్ని మజ్జిగ చేసుకోండి, ఏమన్నా చేసుకోండి. త్రీ పర్సెంట్ are అంతకంటే తక్కువ పర్సంటేజ్ ఉన్న పెరుగుని ఒక కప్పు తీసుకోండి నైట్, ఓకేనా? దీనివల్ల మీకు కార్బోహైడ్రేట్స్ అనేవి వస్తాయి. సో ఇప్పుడు బ్యాలెన్స్ డైట్లో మన నైట్ ఫుడ్ ఏంటి అంటే కీరా, క్యారెట్, టొమాటో. ప్రోటీన్కి మీరు ఏది తింటే అది, అండ్ కార్బోహైడ్రేట్ కోసం పెరుగు ఆర్ మజ్జిగ. సో ఇదండి నైట్ balanced diet food.